ఆలోచించండి, ఏంటంటే ఒక్క అద్భుత కుమార్ దేవునికి లోబడి, దేవా నీ దాసుణ్ణి నీవు పంపగోరిన స్థలానికి పంపు అని ఆయన నడిపింపు పొందితే ఇంతమంది ప్రభావితమయ్యారే. ఇంతమంది కలిసి ఆయన నడిపింపు పొందితే, ఆయన దగ్గర కనిపెట్టి ఆయన ద్వారా నడిపించబడితే లక్షల కోట్ల జీవితాలు ప్రభావితం కావా? సో యేసు ప్రభు దేవుడని నీకు తెలుసు, మారు మనసు నీకు తెలుసు, పాపక్షమాపణ నిమిత్తం బాప్తీసం నీకు తెలుసు, పరిశుద్ధాత్మ అభిషేకం నీకు తెలుసు. ఆ తర్వాత నువ్వు చేయాల్సిన కర్తవ్యం ఇంకొకటి ఉంది. ఇవన్నీ దేవుడు నీ కొరకు చేసినవి పొందుకోవడానికి. సో నువ్వేం చేయాలి దేవుని కోసం? మన కలిగింది ఇద్దాం, మంచిదే. ఈ మందిరం నా దృష్టిలో మనుషులు కట్టినటువంటి ఒక రాతి కట్టడం. కానీ 1992వ సంవత్సరంలో దేవుడు సిద్ధపరిచిన మందిరం వచ్చింది ఇక్కడికి. ఇది అసలైన మందిరం. ఇది దేవుణ్ణి మోసుకొని వచ్చింది ఈ మందిరం, దేవుణ్ణి తీసుకొని వచ్చింది ఈ మందిరం. ఈరోజు మీకు ఒక ప్రశ్న వేస్తాను నేను. ఆయన ఈరోజు ఇక్కడ ఉన్నాడు, మీరు అందరు ఇక్కడ కూర్చున్నారు. రేపు అటుపక్క పొలంలోకి వెళ్ళి ఆ రోడ్డు మీద నిలబడతాడు అక్కడ మెల్లాలో. మీరు ఎక్కడ కూర్చుంటారా, ఆడికి పోతారా? పెద్దగా చెప్పండి. అరే మందిరం ఇది కదా, మందిరం ఇది కదా, మీరు ఆడికి ఎట్లా పోతారు? ఇప్పుడు అర్థమైంది మీకు. మందిరం ఇది సెకండ్, మొదటి మందిరం ఇదిగో. క్రీస్తు యేసు యొక్క ఆత్మని, పరిశుద్ధాత్మని తన యందు కలిగి ఉన్న దైవజనుడే దేవుని మందిరం. ఆయన ఎక్కడుంటే అక్కడే మందిరం. చెట్టు కింద ఉంటే చెట్టు కిందే మందిరం, షామియానాలో ఉంటే అదే మందిరం, నడి రోడ్డు మీద నిలిస్తే అదే మందిరం. మొదటి కొరింథీ పత్రిక 3:16, అదే కొరింథీ పత్రిక 6:19. మీ దేహము దేవుని వల్ల మీకు అనుగ్రహింపబడి మీలోనున్న పరిశుద్ధాత్మకు ఆలయమై ఉన్నదని మీరు ఎరుగరా? ఈ ఒక్క మందిరం రెడీ అయ్యి ఇక్కడికి వస్తే ఇన్ని జీవితాలు ప్రభావితమైతే, యవనస్తుడా, యవనస్తురాలా, నా ప్రభువుకి నువ్వు ఒక మందిరమై ఒక ప్రాంతానికి వెళ్తే, అఫ్కోర్స్ ఇంతమంది ప్రభావితం కాకపోవచ్చు, కనీసం ఒక గ్రామమైనా ప్రభావితం అయింది కదా నీ వల్ల.
కోర్స్ ఇంతమంది ప్రభావితం కాకపోవచ్చు, కనీసం ఒక గ్రామమైనా ప్రభావితం అయింది కదా నీ వల్ల. దేవాలయంలాగా నీవు దేవుని నీ యందు కలిగి ఉండి నీ కుటుంబాన్ని, సమాజాన్ని ప్రభావితం చేయటానికి నువ్వు నడుం కట్టకపోతే, నీ బాధ్యత నువ్వు నిర్వర్తించకపోతే ఇంత ప్రయాస కూడా ఒట్టిదే కదా. సో సంతోషిద్దాం ఈ మందిరాన్ని బట్టి. కానీ దానికంటే ముందు దేవుడు నిన్ను నన్ను ఒక మందిరంగా కోరుకుంటున్నాడు. నీలో నాలో నివాసం ఉండి అనేక మందిని స్పర్శించాలని ఆయన ఆశిస్తున్నాడు. దానికోసం ఈ భార్యాభర్తలు ఇద్దరు నడుం కట్టారు. గొప్ప కార్యం జరిగింది ఇంతవరకు. ఇంతటితో ఆగదు, ఇంతటితో ఆగదు. ఇంకా దేవుడు తీసుకెళ్తాడు, బలంగా జరిగిస్తాడు. మనసారా కోరుకుంటున్నాను నేను దేవుడు ఇంకా వాడుకోవాలని. ఎందుకంటే యథార్థమైన సేవ, యథార్థమైన సేవ ఎవరో తెలియదు, దేవుడే తెలుసు. ఆయన దగ్గర నేను గుర్తించిన ఏంటంటే, నంబర్ 1 వరుసగా చెప్తాను, ఇంకా ముగిస్తాను నేను. ఆత్మీయ నాయకుణ్ణి అశ్రద్ధ చేయలేదు, ఆయన అడుగు జాడలో నడవటానికి స్థిర తీర్మానం చేశాడు. ఆత్మీయ నాయకుడికి హ్యాండ్ ఇవ్వలా, తన సొంత ఆలోచనలోకి వెళ్ళిపోలా, ఆయన అడుగు జాడలను అనుసరించి నడవాలని స్థిర తీర్మానం చేశాడు. యెహోషాపాతు ఇశ్రాయేలీయులకు చెప్పాడు, ఇశ్రాయేలీయులారా యెహోవాను నమ్ముకొనుడి, అప్పుడు మీరు స్థిరపరచబడతారు. ఆయన ప్రవక్తలను నమ్ముకొనుడి, అప్పుడు మీరు కృతార్థులవుతారన్నాడు. ఎగ్జామ్స్లో పాస్ అవుతారు అని చెప్పాడు. సో దైవజనులు ఎం దేవదాసయ్య గారు దేవుడు అనుగ్రహించినటువంటి ఒక మంచి ప్రవక్త. ఆయన చేసిన ఉపదేశాన్ని పట్టుకున్నాడు, దాన్ని అశ్రద్ధ చేయలే. మొదటిది. రెండవది, ఏదో చిన్నపాటిది చేస్తున్నాను కదా అని అంతటితో రాజీ పడిపోలేదు. ఇంకా నా నుండి దేవుడు ఏం ఆశిస్తున్నాడో కనిపెట్టాడు. రెండవది, అల్ప విజయాలతో ఆనందపడలా, దేవుని కొరకు గొప్ప కార్యాలు సాధించాలనే ఆశ కలిగి ఉన్నాడు. ఆశ గల ప్రాణాన్ని తృప్తిపరుస్తాడు కానీ ఆశ లేని వాళ్ళకి ఏం చేస్తాడు ఆయన? ఏదో ఇంత చేస్తున్నాను ఇంతవరకు తృప్తా, లేకపోతే ఇంకా నా నుంచి దేవుడు ఎక్కువ ఆశిస్తున్నాడా? సో దేవుడు బయలుపరిచాడు. రెండు అయిపోయినాయి. మూడవది, దేవుని నడిపింపును పొందుకొని తెగించాడు విశ్వాసంతో.
తండ్రి గారిని అడిగాడు, నానా నాకు ఇట్లా దేవుడు మాట్లాడుతున్నాడు అని. ఆయన చూడు, దేవుడు నీకు స్పష్టంగా చెప్పాడా అన్నాడట. చెప్పాడు నాన్న, చెప్పాడు నాన్న. అట్లయితే ఆ దేవుని పనిలో నువ్వేమైపోయినా పర్వాలేదు, దేవుడు నీతో చెప్పిందే చెయ్యి అన్నాడు. ఎలీషాలాగా తల్లిదండ్రి దగ్గర సెలవు పొంది వారిని ముద్దాడినట్లుగా ముద్దాడి దేవుడు చెప్పిన ప్రదేశానికి అడుగులు వేశాడు ఆయన. ఇది విధేయత, సాహసం, తెగింపు. విశ్వాసం రిస్క్ చేసిద్దండి, రిస్క్ చేసిద్ది. విశ్వాసం సాహసాలకు పూనుకుంటుంది, ఎక్కడికక్కడికి సర్దిపుచ్చుకోదు. సాహసానికి పూనుకున్నాడు. మూడవది. నాలుగవది, ఇక్కడికి వచ్చి ఆయన వైపు చూడటం, ప్రార్థన చేయటం. దేవుడు ఒక్కొక్క ఆత్మను ఒక్కొక్క ఆత్మను అప్పగిస్తుంటే ఓ పద్ధతి ప్రకారం కట్టుకుంటూ రావటం. మొత్తం మీద అనంతపురం జిల్లా అంటే ఆంధ్ర రాష్ట్రంలో ఏ జిల్లా అంటారండి? భౌతికంగా ఒకవేళ కరువు ఉందేమో కానీ ఆధ్యాత్మికంగా సమృద్ధి గల జిల్లాగా దేవుడు మార్చాడు. అనంతపురం జిల్లా గుత్తి అంటే రాష్ట్రం మొత్తానికి కాదు, పక్క రాష్ట్రాలకి, పరభాష మనుషులకు కూడా తెలిసేటట్టు చేశాడు ఆయన. దైవజనుని ముఖస్థుతి చేయటంలా నేను వాస్తవం మాట్లాడుతున్నా, మీకు ప్రేరణ కలిగిస్తున్నా. ఆ మాదిరిని చూపించి మీరందరూ ఒక అద్భుత కుమారు కాదు, ఆయన పెంపకంలో పెరిగిన ప్రతి ఒక్కరూ ఆ మెట్టును అనుసరించి అలాగే గొప్ప విజయాలు మీరు కూడా సాధించాలి అని మనసారా కోరుకుంటున్నాను. ఆయన నడిపింపులో ఉన్న దైవజనాంగానికి కనిపెట్టి ప్రార్థన చేయండి. దేవుడు ఒకవేళ మిమ్మల్ని ఇంకా విశ్వాసంతో రిస్క్ చేయమని ప్రోత్సహిస్తే అడుగులు వేయండి. నాలుగు సంగతులు. మొట్టమొదటిది చెప్పండి, ఆత్మీయ నాయకుని అశ్రద్ధ చేయలేదు. రెండవది, అల్ప విజయాలతో ఆగిపోలేదు. ఇంకా దేవుని కొరకు గొప్ప కార్యాలు చేయటానికి, సాహసోపేతమైన నిర్ణయాలు చేయటానికి దేవుని ముందు కూర్చున్నాడు. దేవుడు ఒక ఛాలెంజ్ ఇస్తే దాన్ని నెరవేర్చడానికి తెగించాడు. మూడవది, విశ్వాసాన్ని వ్యక్తపరిచి రిస్క్ చేశాడు. నాలుగవది, దేవుడు అందించిన దాన్ని చక్కగా ఏది పోగొట్టుకోకుండా ఈ 30 సంవత్సరాలు జాగ్రత్తగా నడిపించుకుంటూ వచ్చాడు. సో ఈ నాలుగు విషయాలు మీకు కూడా ప్రయోజనకరంగా ఉంటాయని నేను కోరుకుంటున్నాను. సో ఒకసారి అన్న కోసం మీకోసం ప్రార్థన చేస్తాను. ఈ మధ్యాహ్నం వేళ ఒక్కసారి ఆలోచించండి. దైవజనుడు దేవుని కొరకు ఒక ప్రయోజనకరమైన పాత్రగా అయ్యాడు.
నేను ఎంతవరకు ఉపయోగపడుతున్నా యేసయ్యకి, నేను ఎంతవరకు ప్రయోజనకరంగా ఉన్నా అనేది ఒక్కసారి మీరు ఆలోచన చేయండి. మోకాళ్ళు నుండి కనిపెట్టండి. చిన్న ప్రార్థన చేద్దాం మనం. ఒకవేళ దేవుడు నీతో మాట్లాడుతుంటే, ఒకవేళ దేవుడు నీతో మాట్లాడుతుంటే ఈరోజు ఒక తీర్మానం చేయి. దేవా, ఇదిగో నీ కోసం బ్రతకడానికి ఇష్టపడుతున్నాను తండ్రి.